హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వడ్డాణం. ప్రతి మహిళ డ్రీమ్ జ్యువెలరీలో ఇది ఒకటి అంటాను. వడ్డాణం ఇదైతే ఒరిజినల్ కాదండి. వడ్డాణం కొనాలా అనే మన కలని వెంటనే నెరవేర్చుకోవాలా అంటే మనలాంటి మిడిల్ క్లాస్ లేడీసు ఏదో ఉద్యోగం చేస్తునివ్వండి, హౌస్ వైఫ్స్గా ఉండనివ్వండి, అంతో ఎంతో సేవింగ్స్ చేయనివ్వండి, మనము చాలా రకాల నగలు కొంటా ఉంటాం. అంటే కొన్ని కమ్మల సెట్లే కొంటా ఉంటాం, కొన్ని లాకెట్లే కొంటుంటాం, కొన్ని లాంగ్ హారాలే కొంటూ ఉంటాం. కానీ కొంచెం ఎక్కువ అట్లీస్ట్ ఒక నూట యాభైయో నూట ఇరవయో రెండు వందల గ్రాముల వెయిట్లో వడ్డాణం కొనాలా అంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా? నా డ్రీమ్ను కూడా నేను ఫిల్ఫిల్ చేసుకునేందుకు నాలుగు రకాల మెథడ్స్ అయితే ఇవాళ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఉండే వాళ్ళు వెంటనే వెళ్ళి కొనుక్కొచ్చేసుకోవచ్చు, వాళ్ళ గురించి మనం ఇవాళ మాట్లాడుకోవట్లేదు. మనలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు మనము కొద్ది కొద్దిగా సేవ్ చేసుకుంటా అంతో ఎంతో డెవలప్మెంట్ అవ్వాలను, అంతో ఎంతో బంగారం కొనుక్కోవాలను, ఈ బంగారం ఉంటే మనకి అత్యవసరానికి ఉపయోగపడుతుందనో, లేదా మనం ఒక పెద్ద ఆస్తిని ఏర్పరచుకునేందుకు స్థలం కొనాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, లేదా ఇంకేదన్నా పెద్ద ఆస్తి కావాలన్నా, మన ఇంటి ఆడబిడ్డకి మనం అన్ని నగలు చేర్చి పెట్టాలన్నా, ఇన్ కేస్ మనకే నగలు కావాలన్నా కూడా సో మనము ఒకసారిగా కొనుక్కోలేమన్నమాట. అంత డబ్బులు మన చేతిలో ఉండదు. కాబట్టి మనం ఎలా ప్లాన్ చేసుకుంటే కష్టం తెలియకుండా ఈజీగా మనమైతే, మన సిస్టర్ అయితే అడిగారు, ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అక్క నాకు నాలుగైదేళ్లలో రెండు వందల గ్రాముల్లో వడ్డాణం కొనుక్కోవాలని కల, సో దానికోసం ఏదైనా ఒక ప్లాన్ ఉంటే చెప్పండి అని. సో నా డ్రీమ్ కూడా అదే కాబట్టి, నా ప్లాన్ కూడా అదే కాబట్టి నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అని చెప్పడంతో పాటుగా మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే, వడ్డాణము అనేటువంటి వడ్డాణం అనే కాదండి, ఒక పెద్ద నగ కొనుక్కోవాలా, లేదా మన ఇంటి ఆడబిడ్డలకి మనం ఒక రెండు వందల గ్రాముల బంగారం చేర్చి పెట్టాలా అంటే ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా కష్టం లేకుండా వెయ్యే మాక్సిమం నష్టపోకుండా మనమైతే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. దానికోసం నెంబర్ ఆఫ్ మెథడ్స్ మన ఛానల్స్లో, అంటే నా ఛానల్ అనే కాదు, ఇట్లా గోల్డ్ సేవింగ్స్ గురించి చెప్పేవాళ్ళు మీతో చెప్పుంటారనమాట. నేను ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేది వచ్చి నేను ఏ మెథడ్స్ ఫాలో అవుతాను, నేను వాడేటువంటి ఆ యొక్క మెథడ్స్ ఏంటి, నేను ఎలా గోల్డ్ కొంటా ఉంటాను అన్నది నా లైఫ్ స్టైల్ని బేరీజ్ చేసుకొని మీతో అయితే వాళ్ళు షేర్ చేస్తాను. సో క్యాలిక్యులేటింగ్గా చెప్పాలా అంటే ఒక రెండు వందల గ్రాములు బంగారం కొనాలంటే నేను చెప్పొచ్చు, ఆ చిట్టు వేసుకోండి, గోల్డ్ స్కీమ్ కట్టుకోండి, గోల్డ్ కాయిన్స్ కొనండి అని.
అది మీకు క్లారిటీగా అర్థం కాదు. కాకపోతే ఒక నోట్ రూపంలో నోట్ చేసి రాసి నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, మీకు ఏది ఇందులో ఇంపాక్ట్గా ఉంటుంది, మనకి ఎంత ఇన్కమ్ సోర్స్ ఉంది అంటే నెల నెల మనము గోల్డ్ కోసమని ఒక పదివేలు పెట్టగలుగుతామా, ఇరవై వేలు పెట్టగలుగుతామా, ముప్పై వేలు పెట్టగలుగుతామా, ఎంత మనం ఎఫర్ట్ పెట్టగలుగుతాము. వెయ్యి రెండు వేలు కూడా మనం ఎఫర్ట్ పెట్టి కొనగలుగుతాం. ఇక్కడ నేను రెండు వందల గ్రాములు చెప్పాను కదా, వాళ్ళు ఒక ఇరవై వేలు పెట్టారు అనుకోండి, కనీసం ఒక ఇరవై గ్రాముల బంగారం కోసమైనా మనం ఇలా ప్లాన్ చేసుకుని వెయ్యి రెండు వేలతో కూడా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. సో ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మన యొక్క ఇష్టాలు, కోరికలు, మన యొక్క కలలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక డ్రీమ్ నాకైతే ఉంటుందన్నమాట. నా డ్రీమ్ నాకైతే వడ్డానము. సో మన సిస్టర్కి కానీ వడ్డాణం కావాలన్నది. సో మా ఇద్దరి డ్రీము మేము ఎలా ప్లాన్ చేసుకొని వడ్డాణం కోసము ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలనుకున్నాము ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో అన్నది క్యాలిక్యులేటింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన సిస్టర్స్ అందరూ వడ్డాణం అనే కాదండి, లాంగ్ హారాలైనా, నెక్లెస్లైనా, సెట్ జ్యువెలరీ అయినా ఒక వంద రెండు వందల గ్రాముల్లో కొనుక్కోవాలంటే ఇలా ప్లాన్ చేసేసుకుందాము. సో ఫస్ట్ ఇది వచ్చి మా పాప వడ్డాణం అండి. సో తనకి చిన్నప్పుడే కొనిపెట్టిన, స్టిల్ ఇప్పటికి కానీ బాగా ఫ్రీగా సరిపోద్ది, కాకపోతే నాకు సరిపోదులేండి. నా వడ్డాణం వేరే ఉంది, దాన్ని తీయలేక ఇది అవైలబిలిటీ ఉంటే చిన్న ఫంక్షన్కి వేసుకెళ్ళి ఉంటే అందుకని చూపెడదాము. బాగుంది కదా మోడల్ కానీ. సో మనము ఈ మాత్రం మోడల్ పెట్టేసుకొని చేయించుకోవాలంటే గోల్డ్లో అరౌండ్ ఒక నూట అరవై నూట ఎనభై గ్రాములు అయితే కావాలన్నారు. సో రియల్ వడ్డాణాల వీడియోని కానీ నేను యాడ్ చేస్తా, మీకైతే వీడియో అయితే చూపెడతాను. సో రియల్గా వడ్డాణాలు షాపింగ్ చేస్తున్నాను, దాన్ని చూపెట్టేస్తా, ఇంకా క్యాలిక్యులేషన్స్ అయితే చూపించేస్తాను. ఇక్కడైతే ఈ పీకాక్ కానీ లక్ష్మీదేవి కానీ డీటెయిలింగ్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుందండి. కనీసం ఈ మోడల్ అయితే బాగుంటుందని నా ఉద్దేశము. సో మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే చెప్పండి. సో మనం ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం, వచ్చేసేయండి. మనం వడ్డాణం కొనాలనే కల ఈజీగా ప్లాన్ చేసి వెంటనే కొనేచ్చబ్బా. అందులో వచ్చి ఫస్ట్ది ఉండే వాళ్ళు ఎలాగో కొంటారు, వాళ్ళ గురించి అయితే మనం ఇవాళ వీడియో షేర్ చేయట్లేదు. మనం రూపాయి రూపాయి పోగేసుకొని వడ్డాణం కొనుక్కోవాలనుకోవడం. అసలు మనం డ్రీమ్ గోల్డ్ అయిన వడ్డాణము ఎంత వెయిట్లో కావాలనుకోవడం ఫస్ట్ ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. రెండు వందల గ్రాముల, నూట యాభై, నూట ఇరవై, వంద, ఎనభై గ్రాముల్లో కావాలా, ఎంత వెయిట్లో కావాలనేది ఫస్ట్ మనం గోల్ ఒకటి ఫిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత అమౌంట్ ఉంటే కొనియచ్చు, మన అమౌంట్ ఎంత మనం చేర్చి పెట్టుకోవాలా, మన బడ్జెట్ ఏంటి, సో మన ఇన్కమ్ సోర్స్ ఎంత, మనకి ఎంత ఆదాయం వస్తుంది, దాంట్లో గోల్డ్ కోసం మనం ఎంత సేవ్ చేయగలుగుతాము, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల గోల్డ్ కోసం ఎంత మనము ఇచ్చేయగలుగుతాము అంటే ప్రతి నెల సేవ్ చేయగలుగుతాం. ఇంకా ఇందులో మనం ఫస్ట్ ప్లాన్ చేసుకోవాల్సింది వచ్చి అమౌంట్ ఫిక్స్ చేసుకుని బాగానే ఉంది, ఓ పదివేలు వస్తుందో పదిహేను వేలు వస్తుంది. ఇది కాకుండా ఎక్స్ట్రా మనకి ఏమేమి అమౌంట్స్ వస్తాయి, మనకి గిఫ్ట్స్గా వస్తాయి ఫెస్టివల్స్ అప్పుడు, పండగలప్పుడు, సంక్రాంతి అయినా ఉగాది అయినా మన లేడీస్కి మన పుట్టింటి వాళ్ళు కానీ భర్తలు కానీ మన బంధువులు కానీ బట్టల కోసమని అమౌంట్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చేటువంటి అమౌంటు ఐదు వందలు కానీ, వెయ్యి కానీ, ఐదు వేలు కానీ, ఎంతైనా కానీ, పదివేలైనా కూడా అమౌంట్ని బట్టల కోసం అని కాకుండా ఒక టూ టు త్రీ ఇయర్స్ బట్టల్ని పక్కన పెట్టి ఈ టోటల్ అమౌంట్ని మనం గోల్డ్ కోసమే సేవ్ చేయాలా. ఇలా కొంచెం పెద్ద అమౌంట్ అయినాక కాయిన్స్గా కానీ బిస్కెట్గా కానీ కొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ స్టెప్ మనం ఫాలో అవ్వాల్సింది ఇది ఒక స్టెప్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్సెస్ని బట్టించి మన డ్యూరేషన్ ఎన్ని రోజులని మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక రెండు వందల గ్రాముల గురించి నేను ఇవాళ చెప్తాను. రెండు వందల గ్రాములు ఒక సంవత్సరంలో కొనడం అంటే హైలీ ఇంపాసిబుల్ మనలాంటి వాళ్ళకి, రెండేళ్ళన్నా కూడా కష్టం. సో ఒక నాలుగేళ్ళు ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, ఒక నాలుగేళ్లలో ఎలా కొనొచ్చు అది కష్టం లేకుండా ఈజీగానే నేను చెప్తాను. సో అక్కడొచ్చి నాలుగేళ్ల కోసం అయితే డివిడెండ్ చిట్ వేసుకోమన్నా, అది ఫైవ్ ల్యాక్సా, టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ చిట్సా ఏవైనా కూడా మనం వేసుకునేటువంటి యొక్క గోల్డ్ ఇదిని పట్టించి టూ హండ్రెడ్ గ్రామ్స్ చెప్తానన్నాను కదా, అందుకోసం నేను ఫైవ్ ల్యాక్స్ చిట్టు చెప్పాను. సో ఒకటిన్నర సంవత్సరం పడుతుంది, ఏ చిట్ అయినా ట్వంటీ మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో నేను ట్వంటీ మంత్స్దే చెప్తున్నా, ఒకటిన్నర సంవత్సరానికి ఫైవ్ ల్యాక్స్. సో మనకి మినిమము ఓనర్ చిట్టే ఒక లక్షకి ఐదు వేలు పెడతాం, ఐదు అంటే ఇరవై ఐదు వేలు నెలకి, అంటే ప్రతి నెల ఇరవై ఐదు వేలు కట్టాం. డివిడెండ్ చెట్లు మనకి తోపుడు పోతుంది. సో ఇక్కడ మనం ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు పక్కన పెడతాము అంటే మన డివిడెండ్ చిట్టు ఒకటి వేసుకున్నాము అంటే ఓనర్ చిట్టు తప్ప రిమైనింగ్ తోపుడు అమౌంట్ అంతా ఉంటుంది కదా, ఈ మిగిలిన తోపుడు అమౌంట్ని అంతా కూడా మనం తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్గా కన్వర్ట్ చేయాలి. ఎవ్రీ మంత్ గోల్డ్ కాయిన్స్గా కన్వర్ట్ చేయాలి. ఇక్కడ డివిడెంట్ వస్తుంది. సో మనకి మ్యాక్సిమం మనకి ఫైవ్ ల్యాక్స్ కావాలనుకుంటున్నాం కాబట్టి even twentieth month, eighteen, nineteenth month అనుకోండి, ఒక్క మన యొక్క దీంట్లో ఉండేటువంటి మన అమౌంట్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ తప్ప రిమైనింగ్ అమౌంట్ అంతా మనకి చిట్ రూపంలో వచ్చేస్తుంది. అంటే ఫైవ్ ల్యాక్స్ కన్నా మోర్ దెన్ అమౌంట్ మనకి మిగులుద్ది, మనకి ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. లాస్ట్ వరకు ఉంచి మనం తీసుకోవాలన్నమాట. సో వన్ అండ్ హాఫ్ ఇయర్కి మనం ఫైవ్ ల్యాక్స్ ఇంకా మన దీంట్లో వచ్చినటువంటి ఒక తోపుడు అంటాం కదా, ఈ డివిడెంట్ అమౌంట్ అంతా కలిపితే ఆల్మోస్ట్ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఆరు లక్షలు వస్తుంది అని నా ఉద్దేశము. లేదంటే ఐదున్నర లక్షలు కూడా అనుకోండి. ఈ ఐదున్నర లక్షకి మనం ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంత కుదిరితే అంత గోల్డ్ కాయిన్ కానీ బిస్కెట్ కానీ సేవ్ చేసుకోవాలన్నమాట. సో ఇంత అమౌంట్ కాదు, నాకు one twenty grams one sixty grams అనుకున్నారనుకోండి, టూ ల్యాక్స్ కానీ టూ టూ ల్యాక్స్ రెండు చిట్లు కానీ వేసుకోవాలన్నమాట. ఈ టూ ల్యాక్స్ అంటే టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ కట్టాల్సి వస్తుంది. సో ఇట్లా యాజ్ యూజువల్గా డివిడెంట్లో వచ్చేటువంటి అమౌంట్ మనము టెన్ థౌజండ్ పక్కన అనుకున్నాం అనుకోండి, దీంట్లో తోపుడు వచ్చిన అమౌంట్ మిగిలింది మనం ఖర్చు పెట్టేసుకోవడం అని కాకుండా మిగిలిన అమౌంట్ని ప్రతి నెల తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనాలా లేదా డిజిటల్ గోల్డ్లో మనం ఇన్వెస్ట్ చేయాలా. సో ఇలా ప్లాన్ చేస్తేనే మనం అనుకున్నటువంటి ఈ యొక్క గోల్డ్ వడ్డానం అనే కళని నెరవేర్చుకోగలుగుతాం. సో ఇక్కడ వచ్చేటువంటి అమౌంట్ మనం డివిడెంట్లో మిగిలిపెట్టిన అమౌంట్ మొత్తానిగా ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం చేయాల్సిన పని గోల్డ్ కాయిన్స్గా కానీ డిజిటల్ గోల్డ్గా కానీ కన్వర్ట్ చేసి పెట్టుకోవడమే. మనం గోల్డ్ వేరే ఏ ఐటమ్స్ అన్నా కొన్నామంటే వడ్డాణం కొనలేము, లేదా జ్యువెలరీస్ కొన్నా కూడా విఏ కింద మనం లాస్ అవుతాం. కాయిన్స్ మీదైనా కూడా జిఎస్టీ ఉంటుంది, నెక్స్ట్ తరుగు అంతో ఇంతో డైయింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. అట్లా వద్దు అంటే డిజిటల్ గోల్డ్ కొనుక్కోవడం బెస్ట్, లేదా గోల్డ్ ఈటీఎఫ్స్లో పెట్టుబడి పెట్టి మన గోల్డ్ వాల్యుయేషన్ ప్రకారం మారుతూ ఉంటుంది కాబట్టి సో ఈ ట్వంటీ మంత్స్లో వచ్చిన అమౌంట్ని మొత్తాన్ని గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్లు కానీ డిజిటల్ గోల్డ్గా కానీ కన్వర్ట్ చేసి పెట్టుకొని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. ఇంకొక ఫైవ్ ల్యాక్స్ చిట్టు ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్లో యాజ్ యూజువల్గా మళ్ళీ ఇంకొక ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఇందులో ఒక ఫిఫ్టీ థౌజండ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ లెవెన్ ల్యాక్స్ మన చేతిలో అమౌంట్ ఉంది చిట్టు విషయంలోనే. ఇంకా ఇదే కాకుండా మనం సేవింగ్స్ చేయాలా. మంత్లీ సేవింగ్స్ చేస్తారా, వీక్లీ చేస్తారా, డైలీ చేస్తారా, మనకి ఎంత కుదిరితే అంత. మనము టెన్ రూపీసా, ట్వంటీ రూపీసా, ఫిఫ్టీ రూపీసా, హండ్రెడా, ఫైవ్ హండ్రెడా, మన యొక్క బడ్జెట్ని బట్టించి మన సేవింగ్స్ అయితే ఉండాలన్నమాట. సో ఈ సేవింగ్స్ ద్వారా వచ్చిన అమౌంట్ని ఎవ్రీ మంత్ మనము గోల్డ్ కిందనే కన్వర్ట్ చేయాలా. ఐదర్ డిజిటల్ గోల్డ్ కావచ్చు, ఫిజికల్ గోల్డ్ కావచ్చు, గోల్డ్ కాయిన్స్ కావచ్చు, గోల్డ్ కడ్డీలు కావచ్చు. First one and half year నుంచి త్రీ ఇయర్స్ లోపల మనకు వచ్చేటువంటి ప్రతి అమౌంట్ని గోల్డ్ కాయిన్స్గానే కన్వర్ట్ చేసుకుంటూ రావాలి. ఇంకా మనం ఈ యొక్క అమౌంట్ వచ్చిన దాంతోనే కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి. ఏదో ఒక ఎక్స్ట్రా వర్క్ చేయడం, పార్ట్ టైం వర్క్ చేయడం, దాని ద్వారా ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ చేయాలా. ఏదో వస్తుంది చేసుకుంటామని కాకుండా మనం కూడా సంపాదించడం, రెండు మూడు రకాలుగా సంపాదించడం అనేది మనం ఎప్పుడైతే చేస్తామో మన యొక్క అమౌంట్ ఎక్స్ట్రా ఇన్కమ్ ద్వారా వచ్చే అమౌంట్తో గోల్డ్ అనేది కొన్నాము అంటే మనం నాలుగేళ్ళు డ్రీమ్ అనుకున్నాం కదా, ఇంకో రెండు మూడు నెలల ముందుగానో ఒక సంవత్సరం ముందుగానో కొనేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా క్రియేట్ చేసుకోవాలా. మనం చేసే పనికి ఇంకొక పని అనమాట, మన డబ్బుకి ఇంకొంచెం డబ్బులు వచ్చేట్టు, అదే అంటారు అసలుకి కొసరు అనేసని. ఆ విధంగా మనం అమౌంట్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. వచ్చిన అమౌంట్ని గోల్డ్ కాయిన్స్గా కానీ గోల్డ్ బిస్కెట్స్గా కానీ కొనడం అనేది మనం కంపల్సరీ చేయాలా. అమౌంట్ని డబ్బు రూపంలో పెట్టాము అంటే గోల్డ్ ప్రైస్ రోజు రోజుకి మారిపోతూ ఉంటుంది. సో అప్పుడు మనం చాలా లాస్ అవుతాం. మనకి ఎప్పుడు అమౌంట్ వచ్చినా దాన్ని గోల్డ్ కిందే కన్వర్ట్ చేయాలా. ఇక్కడ తరుగు పోతుంది, జిఎస్టీ కట్టాల్సింది అంటే మనం ఒక్క రోజులోనే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఒక్క గ్రామ్ మీద థౌజండ్ రూపీస్ వేరియేషన్ వచ్చింది. సో మనకి నెలలు సంవత్సరాలు గడిచే కొంది కాస్ట్ పెరుగుద్ది కాబట్టి ప్రతి నెల ప్రతి వారం ఎంత కుదిరితే అంత జిఎస్టీ పోతుందని ఆలోచించకుండా, విఏ పోతుందని ఆలోచించకుండా గోల్డ్ రూపంలో మనం కన్వర్ట్ చేసి పెట్టాము అంటే మనకి పెద్ద లాసేజ్, అమౌంట్ వేరియేషన్ పెద్దగా అనిపించదు. కాబట్టి మ్యాక్సిమం గోల్డ్ మీదనే ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఒక క్యాలిక్యులేషన్ చెప్తా, రఫ్ క్యాలిక్యులేషన్. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్కి మనం గోల్డ్ కొనాలా అంటే ఈ రోజు ప్రైస్ ఏడు వేల ఐదు వందల యాభై. సో ఈ ప్రైజే ఉంటుందని చెప్పను, కానీ ఈ రోజు లెక్క ప్రకారము టూ హండ్రెడ్ గ్రామ్స్కి లక్ష పదహైదు లక్షల పదివేల రూపాయలు అవుతుంది. దానికి టెన్ పర్సెంట్ విఏ వేసాం.
అంటే మనం తీసుకునేటువంటి వడ్డాణం మోడల్ని బట్టించి నెక్స్ట్ ఈ విఏ కూడా లేకుండా మనం గోల్డ్ కొనాలంటే ఎలా చేయాలనేది నేను లాస్ట్లో చెప్తా. కాకపోతే టెన్ పర్సెంట్ విఏ అంటే ట్వంటీ గ్రామ్స్ అనమాట. అంటే లక్ష యాభై ఒక వెయ్యి విఏ కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ మనం ఇవాళ కొనాలంటే పదహారు లక్షల అరవై ఒక్క వెయ్యి మనం కావాలా. సో మన టార్గెట్ పదహారు లక్షల అరవై ఒక వెయ్యి. దీనికి అట్లీస్ట్ ఒక టూ ల్యాక్స్ ఎక్స్ట్రాగా మన ఇన్కమ్ జనరేట్ చేసుకున్నాము అంటే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అయినా కూడా మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ వడ్డాణం అనేటువంటి కళని నెరవేర్చుకోవచ్చు. దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక ఫైవ్ ల్యాక్స్ చిట్టి ఒకటి, నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్ ఒక twenty grams. So five lakhs చిట్టీలో ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్ట్రా వస్తుంది అన్నాను కదా. సో ఈ యొక్క వచ్చినటువంటి అమౌంట్ని వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకి ఈ ఫిగరే కాకుండా మనకి వెయ్యి రూపాయలు వేరియేషన్ వచ్చింది కదా. సో ఇది క్యాలిక్యులేట్ చేసి మనం ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇలా ప్లాన్ చేసుకొని గోల్డ్ కొనాలి. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో యాజ్ యూజువల్గా ఫైవ్ ల్యాక్స్ చిట్టి, గోల్డ్ కాయిన్స్ ట్వంటీ గ్రామ్స్ కొనేసుకుందాం. టెన్ ల్యాక్స్ అమౌంట్తో one twenty grams gold coins, next ఇవి ఫార్టీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్, అంటే వన్ సిక్స్టీ గ్రామ్స్ మనకి ఇక్కడికి వచ్చేసింది. ఇంకా కావాల్సింది నలభై గ్రాములు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వన్ సిక్స్టీ గ్రామ్స్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ కింద మంచి గోల్డ్ షోరూమ్ చూసుకొని మంచి మోడల్ ఉండేటువంటి వడ్డాణం దొరికేటువంటి మోడల్ని సెలెక్ట్ చేసుకుని ఆ వడ్డాణము మనకు అవైలబిలిటీ ఉంది, వాళ్ళు వియ్యే లేకుండా ఇస్తారు అంటే అటువంటి షాప్ చూసుకొని ఈ one sixty grams one time deposit చేసి రిమైనింగ్ ఫార్టీ గ్రామ్స్కి మనం వన్ ఇయర్ గోల్డ్ చిట్ కట్టాము అంటే మనం ఇక్కడ నష్టపోవాల్సినటువంటి ఈ ట్వంటీ గ్రామ్స్ విఏ నష్టపోకుండా గోల్డ్ ప్రైస్ పెరిగినా కూడా మన లెక్క ప్రకారం మనమైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫోర్ ఇయర్స్లో కొనుక్కోవచ్చు అనమాట. ఇది నేను ఆలోచించి నేను ఇంప్లిమెంట్ చేయాలనుకున్నటువంటి మెథడ్. ఇది నెంబర్ వన్. అట్లా కాదు, నాకు అట్లా వద్దు, నేను ఈ విధంగా ఎవరిని నమ్మి చిట్టి వేయలేను, నేను గోల్డ్గానే కొనుక్కుంటాను అంటే మనకి మన లెక్క ప్రకారం ఫోర్ ఇయర్స్ నలభై ఎనిమిది నెలల నుంచి యాభై నెలలు మన డ్యూరేషన్ అనమాట. యాభై నెలల్లో ప్రతి నెల నాలుగు గ్రాముల గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవటం. ఇక్కడ చిట్టు వేయట్లేదు, వేరే విధంగా అమౌంట్ పోవట్లేదు. ఎంత కా కాస్ట్ ఉన్నా కూడా మనం ఫోర్ గ్రామ్స్కి గోల్డ్ కాయిన్స్ కొంటా రావాలి. మనకి ఇన్కమ్ సోర్సెస్ ఎంత ఉంది, ఇప్పుడు ఇరవై వేలు మనం దీని మీద బడ్జెట్ పెట్టగలుగుతున్నామా లేదా ముప్పై వేలు పెడుతున్నామా, మనం ఎంత సోర్సెస్ ఉంది, పదివేలకు కొంటున్నామా పదిహేను వేలకు కొంటున్నామా. ఇక్కడ గోల్డ్ చిట్ అనేది వేయడం చాలా నష్టము. గోల్డ్ చిట్ అయితే వేయద్దు, ప్రతి నెల గోల్డ్ కాయిన్స్ మీదనే పెట్టండి. నా టార్గెట్ వచ్చి ఫోర్ గ్రామ్స్ ప్రతి నెల కొన్నాము అంటే యాభై నెలల్లో మనకి రెండు వందల గ్రాములు ఈజీగా గోల్డ్ అయితే కొనేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ gold price up and down అవుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మనము యాభై నెలలు అన్నాం కదా, దాదాపు నలభై ఒక్క నెలలు అయిన తర్వాత మనకు ఉండేటువంటి గోల్డ్ కాయిన్స్ అంతా డిపాజిట్ కింద పెట్టేసి రిమైనింగ్ ఆ యొక్క లెవెన్ మంత్స్ అంటే నలభై ఒకటి కాదు ముప్పై తొమ్మిది నెలల తర్వాత మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ కాయిన్స్ అంతా డిపాజిట్ పెట్టి రిమైనింగ్ అమౌంట్ని అంటే remaining eleven months gold scheme కట్టాము అంటే విఏ లేకుండా, విఏ నష్టం లేకుండా టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే గోల్డ్ కొనొచ్చు. ఇంకొకటి నేను చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందల యాభై ఉండొచ్చు, పెరగచ్చు, తగ్గచ్చు అనమాట. సో రో ప్రతి నెల అమౌంట్ ఫ్లక్చువేషన్ అయి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు గోల్డ్ ప్రైస్ చెక్ చేసుకొని ఏ రోజు తగ్గిందో చూసుకొని గోల్డ్ కాయిన్స్ కొనడం. గోల్డ్ కాయిన్స్ ఆన్లైన్ కొనొచ్చు, ఆఫ్లైన్ కొనొచ్చు, ఆఫర్ల మీద కొనొచ్చు, ప్యూరిటీ ఉండే వాటిని చూసుకొని డిజిటల్ గోల్డ్ కాయిన్స్ కొనొచ్చు. ఇట్లా మనం ప్లాన్ చేసుకొని ఈ యొక్క thirty nine months gold coins రూపంలో మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ పెట్టి ఫార్టీయత్ మంత్లో మనం కనుక అమౌంట్ని తీసుకెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి ఈ రిమైనింగ్ ఆ యొక్క అమౌంట్ ఆ యొక్క గోల్డ్ని తీసుకెళ్ళి డిపాజిట్ చేసి last eleven months one time deposit చేసి remaining eleven months gold chit కట్టాము అంటే ఈజీగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఓన్లీ మనకి ఇన్కమ్ సోర్స్ ఉంది, గోల్డ్ కొనేదాన్ని ఫోర్ గ్రామ్స్ ప్రతి నెల కొనగలుగుతాము అనేవాళ్ళు ఫోర్ ఇయర్స్లో ఇలా గోల్డ్ కొనొచ్చు అనమాట. ఇలా కాదు gold price up and down అవుతుంది, నేను గోల్డ్ కాయిన్స్ కొన్నానంటే నాకు V A loss, dyeing charges loss అనుకున్నారనుకోండి, డిజిటల్గా గోల్డ్ని ఇన్వెస్ట్ చేసి మనము విఏ పోకూడదు అంటే last month last eleven months digital gold అమౌంట్ని తీసుకొచ్చి డిపాజిట్ చేసి గోల్డ్ కొనుక్కోవడం ఇంకొక మెథడ్ అనమాట. సో ఈ యొక్క రెండు మెథడ్లో ఏదైనా ఈజీ కావచ్చు. ఇట్లా కాదు నాకు వెంటనే గోల్డ్ కావాలి, గోల్డ్ ప్రైస్ పెరగడం నాకు ఇష్టం లేదు అంటే మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ గోల్డ్ పాత బంగారు నగలు ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టుకోవడం. మన దగ్గర అంతో ఎంతో అమౌంట్ ఉంది, నేను ఇప్పుడు ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టుకోండా, ఫోర్ ల్యాక్స్ పెట్టుకోండా, నా ఇంకొంచెము ఇంకొంచెం పాత నగల్ని తాకట్టు పెట్టేసుకొని వడ్డానం కొనేసుకుంటాను. సో ఇప్పుడుండే ప్రైస్కే ఏడు వేల ఐదు వందల యాభైకు ఇంకొంచెం మాట్లాడినామంటే ఇంకొంచెం తగ్గి కూడా వస్తుంది. వాడు టెన్ పర్సెంట్ విఏ వేసినా కూడా ఆల్రెడీ టెన్ పర్సెంటేజ్ ఒక ట్వంటీ గ్రామ్స్ పోతాయి. ఈ ట్వంటీ గ్రామ్స్ మన డ్యూరేషన్ పెరిగే కొంది అటు గోల్డ్ ప్రైస్ పెరిగితే పోతుంది కదా అనుకోవటం కానీ, లేదా ఆల్రెడీ గోల్డ్ చిట్ లాంటివి ఉన్నాయి మేము ప్లాన్ చేసుకుంటాం అనుకున్నా, లేదా ఇట్లాంటి ప్లెడ్జ్ పెట్టిన అమౌంట్ని తీసుకెళ్ళి డిపాజిట్ చేసుకొని వన్ ఇయర్ తర్వాత గోల్డ్ కొనుక్కుంటాము, మా పాత నగల్ని మేము కొంచెం కొంచెం కట్టి ఇడిపించేసుకుంటాం, పాత నగలు ఉంటుంది వడ్డాను కూడా వన్ ఇయర్ తర్వాత తరుగు కూలి లేకుండా కొనుక్కోవచ్చు అనేవాళ్ళు మన దగ్గర ఆల్రెడీ పాత నగలు ఉండేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొంతమంది నేను నాలుగు గ్రాములు నెల నెల కొనలేను, ఓ రెండు గ్రాములు అట్టు కొనగలుగుతాను అంటే అట్లాంటి వాళ్ళు కూడా మన దగ్గర ఉండేటువంటి మనం వాడేసినవి బాగా పాతవైపోయిన నగలు కానీ, మనకి ఇష్టం లేనటువంటి నగలు కానీ, కొంచెం పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇచ్చి ఉంటారు కొన్ని మోడల్స్ బాగలేని నగలు, ఇట్లాంటి నగల్ని మనము ఈ వడ్డాణం కోసం ఇన్వెస్ట్ చేసాము అంటే పెద్ద నగ కొంటున్నారు కదని పెద్దవాళ్ళు పెద్ద బాధపడరు అనమాట. సో ఇట్లాంటి నగలు ఒక పదహైదు ఇరవై ముప్పై నలభై అటు గ్రామ్స్ ఉన్నాయనుకోండి, ఇవి పోంగా రిమైనింగ్ దాన్ని మనం వన్ ఆర్ టూ గ్రామ్స్ కొనుక్కుంటా ఈ అమౌంట్ అంటే ఇవి ఎప్పుడైతే మనకి కొంత అమౌంట్ గోల్డ్ కాయిన్స్ మన దగ్గర జనరేట్ అవుతాయో అప్పుడు తీసుకెళ్ళి ఆ గోల్డ్ కాయిన్స్ ఈ పాత నగలు తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ చేసి రిమైనింగ్ దానికి గోల్డ్ కాయిన్స్ లాంటివి కొని మనం యాడ్ చేసుకుంటే గోల్డ్ చిట్టు వేసుకుని లాస్ట్ ఇయర్లో గోల్డ్ చిట్టు వేసాము అంటే విఏ లేకుండా ఈజీగా మనమైతే వడ్డాణం అనే కళని అయితే నెరవేర్చుకోవచ్చు. ఇదండి నేను ఈ నాలుగు మెథడ్లో నేను ఫస్ట్ ఫాలో అయ్యేది వచ్చి గోల్డ్ మామూలుగా డివిడెండ్ చిట్ వేసుకుంటాను. మామూలుగా నేను చిట్స్ వేస్తాను కాబట్టి ఇలా ప్లాన్ చేస్తాను. లేదా డ్వాక్రాలో అమౌంట్ తీసుకెళ్ళి గోల్డ్ కొంటాను అనమాట. మనకి వెంటనే గోల్డ్ కావాలంటే మన దగ్గర ఉన్నటువంటి పాత గోల్డ్ ప్లెడ్జ్ పెట్టడము, మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి డిపాజిట్ స్కీమ్లో పెట్టి విఏ లేకుండా గోల్డ్ కొనుక్కోవడం అనమాట. లేదు విఏ పోయినా పర్లేదు నాకు వెంటనే గోల్డ్ కావాలా అన్నా కూడా మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ కొంచెం పాత బంగారాన్ని ప్లెడ్జ్ పెట్టడం, లేదో కొంచెం తెలిసిన షాప్లో నమ్మకం ఉన్నాయి అంటే మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ కట్టేసి ఆ వడ్డాణం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మనం ఆ యొక్క వడ్డాణానికి కొంచెం కొంచెం కట్టి ఇడిపించుకోవడం అనమాట. సో నేను ముందు చేసినటువంటి మెథడ్ కొన్ని అరవై గ్రాముల బంగారాన్ని నా దగ్గర వన్ ల్యాక్ అమౌంట్ ఉంటే కట్టేసి గోల్డ్ షాప్లో తెలిసిన వాళ్ళు కాబట్టి ఈ యొక్క వన్ ల్యాక్ అమౌంట్ పోగా రిమైనింగ్ దాన్ని ఇది వీటిని తాకట్టు పెట్టి ఈ డబ్బులు తీసుకెళ్ళి గోల్డ్ షాప్లో కట్టేసి ఈ యొక్క అరవై గ్రాముల బంగారానికి నేను నెల నెల కొంచెం అమౌంట్ కట్టి నాకైతే డ్వాక్రా అమౌంట్ వస్తే వీటిని ఇడిపించుకున్నాను అనమాట. ఇందులో కొంతమేరకు రిలీజ్ చేసి రిమైనింగ్ వాటిని స్ప్లిట్ చేసి మళ్ళీ తాకట్టు పెట్టి వీటికి కొంచెం కొంచెంగా కట్టుకొని గోల్డ్ అయితే విడిపించుకున్నాను. సో కాకపోతే నేను అప్పుడు కొన్నది వచ్చి ఆరు వేల నాలుగు వందలు లెక్కను కొన్నా, ఇప్పుడు ఏడున్నర వెయ్యి ఉందన్నమాట. సో ఇలా లా లాసెస్ రాకూడదు. ఆల్మోస్ట్ ఆల్ ఒక nine hundred eleven hundred rupees దాకా వేరియేషన్ ఉంది. ఇంత లాసెస్ రాకూడదు, నేను గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి కొనుక్కుంటాను తెలిసిన వాళ్ళు అంటే వడ్డాణం కొని వడ్డాణానికే మనము వడ్డీ అసలు కట్టుకొని ఇప్పించుకోవడం అనమాట. సో ఈ మెథడ్లో ఏది మీకు యూజ్ అవుతుందంటే దాన్ని అయితే ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, సీ you, నమస్తే.